వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికి ఒక విషయం చెప్పాలి. ఏంటంటే వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎండ్ వరకు చూస్తే క్లారిటీ వస్తుంది. అండ్ మనం యూట్యూబ్లో ఎన్నో పిచ్చి పిచ్చి వీడియోస్ కోసం, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కోసం ఎంతో టైం స్పెండ్ చేస్తూ ఉంటాం, వాటిని ఎండ్ వరకు చూస్తాం. బట్ ఇట్లాంటి ఎడ్యుకేషన్ కంటెంట్ని మాత్రం ఎండ్ వరకు చూడం, మనం లైక్ చేయము. సో వీడియో స్టార్ట్ చేసే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మీకు 100% యూజ్ అవుతుంది. లైక్ చేసిన తర్వాత హైప్ చేయండి. మీలాంటి ఎంతో మంది స్టూడెంట్స్కి ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది. Hello all, welcome back to Science Feeds. So ఈ వీడియోలో TGCPGET 2025 official cut off list చూద్దాము. అంటే మీరు ఏ కోర్స్ ఎగ్జామ్ రాసినా కూడా, మీకు ఎంత ర్యాంక్ వచ్చినా కూడా, మీకు వచ్చిన ర్యాంక్కి ఆ కోర్సులో మీకు ఏ యూనివర్సిటీలో సీట్ వస్తుంది అనేది మీరే లిస్ట్ చెక్ చేసుకోవచ్చు. పోయిన ఇయర్ 2020-24లో మీకు వచ్చిన ర్యాంక్కి, సో పోయినసారి అదే ర్యాంక్కి ఎక్కడ సీట్ వచ్చింది, అదే ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్కి పోయిన ఇయర్ ఏ యూనివర్సిటీలో సీట్ వచ్చింది, రెగ్యులర్ సీట్ వచ్చిందా, సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చిందా అనేది చెక్ చేసుకోవచ్చు. అయితే వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికి ఒక విషయం ఏం చెప్పాలి ఏంటంటే, ఒక పెన్ను పేపర్ దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను చూపిస్తా లిస్ట్ మీరే ఎట్లా డౌన్లోడ్ చేసుకోవచ్చు, యూనివర్సిటీ వైజ్ మీరే ఎట్లా చెక్ చేసుకోవచ్చు అనేది చూపిస్తా. అయితే మీరు చెక్ చేసుకునేప్పుడు ఒక పెన్ను పేపర్ పక్కన పెట్టుకుంటే మీ కోర్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు మీ కేటగిరీలో మీ జెండర్లో పోయినసారి ఇదే ర్యాంక్ మీకు వచ్చిన ర్యాంకుకి పోయినసారి 2024 ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఏ యూనివర్సిటీలో సీట్ వచ్చింది అనేది మీరు నోట్ డౌన్ చేసుకోవచ్చు. అయితే ఈ లిస్ట్ ఎట్లా చెక్ చేయాలనేది చూద్దాము. సింపుల్గా మీరు గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళి cpget 2023 allotment list అని కొట్టండి. సో సెర్చ్ కొట్టిన వెంటనే మీకు ఫస్ట్ వచ్చే సైట్ cpget 2023 site అని వస్తుంది. సో దీనిపైన క్లిక్ చేయండి. సో ఇక్కడే మీరు ఏ కోర్స్ అయినా సరే మీ కోర్సు ఏ యూనివర్సిటీలో కట్ ఆఫ్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవచ్చు. ఇదిగో ఇట్లా సైట్ ఓపెన్ అవుతుంది, list of provisionally allotted candidates. ఇది 2024లో ఎవరెవరికి సీట్స్ వచ్చినాయి, ఏ ఏ యూనివర్సిటీలో సీట్స్ వచ్చినాయి, వాళ్ళ కేటగిరీ ఏంటి, ర్యాంక్ ఏంటి అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ సబ్జెక్ట్ పైన క్లిక్ చేసి మీరు ఏ సబ్జెక్ట్ సంబంధించిన కట్ ఆఫ్ చెక్ చేయాలనుకుంటున్నారో సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకొని ఇందులో అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. అండ్ ఆ తర్వాత మీ సబ్జెక్ట్, మీ కోర్సు ఏ యూనివర్సిటీలో చెక్ చేద్దాం అనుకుంటున్నారు, ఉస్మానియా యూనివర్సిటీయా, ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపసా, నిజాం కాలేజా, కాకతీయ యూనివర్సిటీయా, తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయమా, మీరు ఏదనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ అయితే ఇక్కడ private colleges, government colleges, sub campuses, main campuses అన్నీ కూడా ఉంటాయి. మీకు కావాల్సింది ఏదో దానిపైన సెలెక్ట్ చేసుకోండి. సో నేను ఉస్మానియా యూనివర్సిటీ కోసం వెతుకుతున్నా. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఉస్మానియా యూనివర్సిటీ అని ఉండదు ఇక్కడ. Direct University College of Arts and Social Science అంటే ఏదైతే ఉంటుందో అక్కడ దానిపైన క్లిక్ చేసి సెర్చ్ పైన క్లిక్ చేయగానే సో చూడండి, మీ కోర్సుకు సంబంధించిన లిస్ట్ 2024లో ఆ యూనివర్సిటీలో ఆ కోర్సులో ఎవరెవరికి ఎంతెంత ర్యాంక్ వస్తే కేటగిరీ వైజ్ ర్యాంక్ చూపిస్తుంది, వాళ్ళ పేరు, కేటగిరీ, వాళ్ళు మేలా ఫిమేలా, సో వాళ్ళకి రెగ్యులర్లో సీట్ అలాట్ అయిందా, సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ అలాట్ అయిందా, ఏ ఫేజ్లో సీట్ అలాట్ అయింది. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఈ వీడియో చూస్తున్నంతసేపు ఒక పెన్ను పేపర్ తీసుకోమని చెప్పిన నేను ఆల్రెడీ. సో పెన్ను పేపర్ ఎందుకు తీసుకోమన్నా అంటే, ఇప్పుడు మీ కేటగిరీలో ఈ కోర్సులో ఆ యూనివర్సిటీలో లీస్ట్ కట్ ఆఫ్ ఎంత ఉంది, అంటే హయ్యెస్ట్ కట్ ఆఫ్, ఎక్కువ ర్యాంక్ ఎక్కడ ఉంది, ఎంత ఎక్కువ ర్యాంక్ ఉన్నా సీట్ వచ్చిందా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ అట్లనే చాలా తక్కువ ర్యాంక్ అంటే మంచి ర్యాంక్, సో ఎంత మంచి ర్యాంక్ ఉంటే వస్తుంది, ఎంత ఎక్కువ ర్యాంక్ ఉంటే కూడా సీట్ వస్తుంది, అది ఏ ఫేజ్లో వస్తుంది అనేది మీ కేటగిరీలో మీ జెండర్లో చూసుకోండి. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు సపోజ్ మీరు బీసీడీ క్యాండిడేట్ అనుకోండి. బీసీడీ క్యాండిడేట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, 38 serial number, 219 rank, BCD candidate male. So ఇప్పుడు మీరు కూడా బీసీడీ క్యాండిడేట్ మేల్ అయితే, so highest cut off BCD candidate 219 ఉంది. మరి మీ ర్యాంక్ ఎంత వచ్చింది? 219కే ఇక్కడ సీట్ వస్తుంది అంటే మరి మీ ర్యాంక్ 219 కన్నా బిలో ఉందా ఎబో ఉందా అనేది చెక్ చేసుకుంటే, సో దీంతో కంపేర్ చేసుకున్నప్పుడు మీకు సీట్ వస్తుందా లేదా అనేది క్లారిటీ వస్తుంది. సో ఇప్పటిదాకా చూసింది మనం రెగ్యులర్ సీట్ అలాట్మెంట్ లిస్ట్ చూసినాం. సో ఇక్కడ సెల్ఫ్ ఫినాన్స్ లిస్ట్ కూడా ఉంటుంది. సో అక్కడ మీరు యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకునేప్పుడు రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ అని చూపిస్తుంది. సో మీరు రెగ్యులర్ సెలెక్ట్ చేసుకుంటే రెగ్యులర్ వస్తుంది, సెల్ఫ్ ఫినాన్స్ సెలెక్ట్ చేసుకుంటే సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళ లిస్ట్ చూపిస్తుంది. సో రెగ్యులర్ వాళ్ళకి కాస్త మంచి ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది అని చెప్పిన, అండ్ సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి కాస్త ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా యూనివర్సిటీలలో సబ్ క్యాంపస్లలో సీట్ వస్తుంది. సో నేను ప్రతిదీ ఇన్ డీటెయిల్గా వీడియో చేయండి, మీరు కోర్స్ వైజ్ లిస్ట్ చేయండి అని అంటున్నారు. సో కోర్స్ వైజ్ నేను వీడియో చేయొచ్చు, కానీ నేను చెప్పిన దానికన్నా మీరు విని మీ అంతట మీరే తెలుసుకుంటే, మీరంతట మీరే ఇట్లా చూసుకున్నారనుకోండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. సో పెన్ను పేపర్ తీసుకున్నారు కదా, సో ఇప్పుడు మీ కేటగిరీలో మీ జెండర్లో ఇక్కడ ఈ కోర్సులో హైయెస్ట్ కట్ ఆఫ్ ఎంత ఉంది, ఎంత ఎక్కువ ర్యాంక్ ఉంటే సీట్ వస్తుంది, ఎంత తక్కువ ర్యాంక్ ఉన్న సీట్ వస్తుంది అనేది నోట్ డౌన్ చేసుకోండి. ఇట్లా మీరు ఉస్మానియా యూనివర్సిటీ చూసుకోండి, ఉస్మానియా యూనివర్సిటీలో వస్తుందా లేదా చెక్ చేసుకోండి, వస్తే ఓకే. అండ్ ఆ తర్వాత నిజాం కాలేజ్ అంటే ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్లో చెక్ చేసుకోండి. ఆ తర్వాత కాకతీయ యూనివర్సిటీ, టీఎంవి తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం, దాన్ని మనం ఇప్పుడు వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీ అంటున్నాము, అది కూడా చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ప్రతి యూనివర్సిటీ సబ్ క్యాంపస్ అన్ని చెక్ చేసుకున్న తర్వాత మీ ర్యాంక్ ఉన్న వాళ్ళు 2024లో దాదాపు మీ ర్యాంక్ ఉన్న వాళ్ళకి ఎక్కడ సీట్ వచ్చిందో క్లారిటీ వస్తుంది. దాన్ని బట్టి సో మీ ర్యాంక్ ఉన్న వాళ్ళకి పోయినసారి ఎక్కడ సీట్ వచ్చిందో తెలుస్తుంది. అండ్ అట్లనే అదే ర్యాంక్ ఉన్న మీకు కూడా అరౌండ్ ఆ ర్యాంక్ ఉన్న మీకు కూడా ఎక్కడ సీట్ వస్తుందో క్లారిటీ వస్తుంది. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన నిజం ఒకటి ఉన్నది ఏంటంటే, మీకు ఇది ఏదైతే ఉందో ఇప్పుడు నేను చెప్పినా కదా, మీరే ఇట్లా ఈ సైట్లో ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అని నేను చెప్పినా కదా, ఇది మీకు ఇంకెక్కడ ఏ ఛానల్లో చెప్పరు, ఎవరు ఏ ఛానల్ వాడుగులో చెప్పరు. ఎందుకంటే మీకు డైరెక్ట్ సోర్స్ చెప్పిర్రు అనుకోండి, అంటే మీరే మీ అంతటా మీరే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అని చెప్తే, సో అప్పుడు మీరే చెక్ చేసుకుంటారు, మీకే క్లారిటీ వస్తుంది. అప్పుడు వాళ్ళతో మీకు అవసరం ఉండదు కదా, వాళ్ళతో మీకు పెద్దగా పని ఉండదు. అండ్ వాళ్ళు కూడా కోర్స్ వైజ్ వీడియోస్ చేయలేరు. సో వాళ్ళు ఒక్కో కోర్స్కి వీడియోస్ చేయలేరు అండ్ వ్యూస్ కూడా రావు. సో అట్లా వాళ్ళు ఏం చేస్తారంటే మీకు ఎవ్వరు కూడా డైరెక్ట్ లింక్, సో ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, మీ కోర్సు మీ యూనివర్సిటీలో చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ చెక్ చేసుకోవచ్చు అనేది ఎవ్వరు కూడా మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇయ్యరు. సో మీరు మళ్ళీ వాళ్ళని అన్న ఈ కోర్స్ వీడియో చేయి, ఈ కోర్స్ కట్ ఆఫ్ వీడియో చేయి, అక్క ఈ కోర్సు సంబంధించి ఏ యూనివర్సిటీలో ఉంది దీని కట్ ఆఫ్ లిస్ట్ వీడియో చేయి అని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో అందుకని మీరు ఎవరిని రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో మీ అంతటా మీరే మంచిగా ఇట్లా సైట్ ఓపెన్ చేసుకోండి, నేను చెప్పినట్టు చెక్ చేసుకోండి అండ్ పెన్ పేపర్ పెట్టి నోట్ డౌన్ చేసుకోండి, క్లారిటీ వస్తుంది. అండ్ మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, SCIENCE FEEDS యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే cpget రాసిన స్టూడెంట్స్కి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు ఇస్తా. సో అనవసరమైన కంటెంట్, చెత్త చెదారం, వీడియోస్ ల్యాగ్ చేయడం ఇట్లాంటిది ఉండదు. మీకు ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు clear cut to the point information ఇస్తా. అండ్ నెక్స్ట్ రేపు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎట్లా చేయాలి, వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలి, సీటు మీకు కొంచెం వెబ్ ఆప్షన్స్లో ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా మీకు మంచి యూనివర్సిటీలో సీట్ వచ్చేటట్టు వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలి, ప్రిఫరెన్సెస్ ఎట్లా ఇవ్వాలి, ఇవన్నీ కూడా నేను గైడెన్స్ ఇస్తా. ఓకేనా? నేను ఇచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకు యూజ్ అవుతుంది. మన ఛానల్ వల్ల మీకు టైం సేవ్ అవుతుంది అండ్ మిగిలిన స్టూడెంట్స్తో కంపేర్ చేసినప్పుడు మీరు ఒక అడుగు ముందు ఉంటారు, అప్డేటెడ్గా ఉంటారు. ఓకేనా? అండ్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే, ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్లో రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And that's all for now. Thanks for watching. For more latest updates, stay tuned to our channel Science Feeds. No noise, only voice.